విలువిచ్చి యేసయ్య వెంటనే ఆ ప్రధానితో వెళ్ళి కుమారుణ్ణి స్వస్థపరచవచ్చు. కానీ కానీ యేసయ్య వెళ్లకుండా నీ కుమారుడు స్వస్థపరచాడని చెప్పినప్పుడు ఆ యొక్క ప్రధాని ఎటువంటి ప్రశ్న వేయకుండా నమ్మి వెళ్ళాడు. కాబట్టి అక్కడ స్వస్థతని చూడడం కాకుండా, శారీరకమైన ఆశీర్వాదమే వారు చూడడం కాకుండా, వారి ఇంటిలో వాళ్ళందరూ, వాళ్ళు యేసయ్య వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ నమ్మొచ్చు, ఈయన గొప్ప దేవుడు, ఈయన స్వస్థపరిచే దేవుడు. కానీ ఈయనకి ఆ యేసయ్య వేరే ఒక ఒక ప్రాంతంలో ఉండి నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని చెప్పినప్పుడు ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క శక్తి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ తెలిసింది. కాబట్టి వేరే స్థలంలో ఉండి కూడా ఈయన యొక్క అధికారం, ఆయన యొక్క ఏ దేవుడి యొక్క అధికారం వాళ్ళు గమనించారు. కాబట్టి ఆయన ఆయనే దేవుడని నమ్మారు కాబ ఆయనే దేవుడని తెలుసుకున్నారు. కాబట్టి యేసుని ఆ కుటుంబం అంతా, ఇంటి వారంతా నమ్మిక ఉంచారు.